నమస్తే ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా బాగా తినేస్తారండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 2 పొటాటోస్ని తీసుకొని స్కిన్ రిమూవ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మనం వీటిని బాయిల్ చేసుకుందాం, ఓకేనా? ఈ బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ని, కొంచెం పసుపుని యాడ్ చేద్దామండి. బాయిల్ అయిపోయాయి కదా, తీసేసుకొని మనం మ్యాచర్తోని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న దాంట్లోకి రుచికి తగ్గ ఉప్పుని, రుచికి తగ్గ కారంని వేసుకొని 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని మనం మంచి కలుపుకోవాలి. వాటర్ని యాడ్ చేయకూడదండి. మంచి కలుపుకున్న దాన్ని మనం చిన్న చిన్న బాల్స్ టైప్స్ చేసేసుకోవాలండి. ఈ పిండి మొత్తాన్ని ఇదే విధంగా బాల్స్ లాగా చేసుకోవాలండి. ఎప్పుడు చేసే స్నాక్స్ కాకుండా ఇలా వెరైటీగా చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగున్నాయని తినేస్తారు. మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి. సిమ్లో పెట్టుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. లోపల కూడా సిమ్లో పెట్టుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చాయి కదా. ఇక్కడ నేను ఒకటి చూపించాను చూడండి, లోపల కూడా మనకి ఎలా వచ్చిందో చూడండి, బాగా కుక్ అయిపోయింది కదా. ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్నాక్స్ చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.